Welcome to SN Channel. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు 40 లక్షల బీమా, నేడు బ్యాంకులతో ఒప్పందం. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు 40 లక్షల బీమా కల్పించాలనే సంస్థ యోచిస్తుంది. గత ఏడాది నుంచి సంస్థ కార్మికులకు కోటి రూపాయలు, కాంట్రాక్టు కార్మికులకు 30 లక్షల బీమా అమలు జరుగుతుంది. తాజాగా దాన్ని పెంచుతూ సింగరేణి సంస్థ నిర్ణయం తీసుకుంటుంది. కార్మికులకు అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగినా, మృతి చెందిన వారి కుటుంబాలకు ఆదుకునేందుకు ఈ బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఈ మేరకు ఆదివారం ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం విక్రమార్క, మంత్రుల సమక్షంలో సింగరేణి యాజమాన్యం పలు బ్యాంకు యాజమాన్యాల మధ్య ఒప్పందాలు చేసుకోనుంది. ఇప్పటికే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఎస్బీఐలో శాలరీ అకౌంట్ కలిగిన వారికి, కార్మికులకు, ఉద్యోగులకు కోటి ఉచిత బీమా సౌకర్యం కల్పిస్తున్నారు. అదేవిధంగా హెచ్డిఎఫ్సిలో శాలరీ అకౌంట్ ఉన్న వాళ్లకు 40 లక్షల ఉచిత బీమా సౌకర్యం అందిస్తున్నారు. తాజాగా బీమా సౌకర్యం పెరగనుంది. ప్రమాదంలో చనిపోతే కోటి కార్మికులకు కోటిన్నర, కాంట్రాక్ట్ కార్మికులకు 40 లక్షల పరిహారం అందిస్తారు. శాశ్వత వైకల్యం సంభవిస్తే అంతే మొత్తంలో పరిహారం అందనుంది. పాక్షిక వైకల్యం సంభవిస్తే కార్మికులకు 40 లక్షలు, కాంట్రాక్ట్ కార్మికులకు 20 లక్షల పరిహారం చొప్పున అందనుంది. ఆదివారం జరిగే కార్యక్రమంలో ఒప్పందాలు కుదుర్చుకోవడంతో పాటు గత ఏడాది మృతి చెందిన కుటుంబాలకు కోటి రూపాయల బీమా సొమ్ము అందించనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.